News eighty వన్కు స్వాగతం. జగిత్యాల జిల్లాలోని గొల్లపల్లి మండల కేంద్రంలో అఖిల విశ్వ గాయత్రి పరివార్ శాంతి కుంజ్ హరిద్వార్ సభ్యులు ముస్కు శ్యాంసుందర్ రెడ్డి కళ్యాణమండపంలో నూట ఎనిమిది గుండాల గాయత్రి మహాయజ్ఞం జరిపారు. జగిత్యాల జిల్లా ప్రజలే కాకుండా సిరిసిల్ల, వేములవాడ, కరీంనగర్, మంచిర్యాల, వరంగల్, ఖమ్మం జిల్లాల నుండి గాయత్రి పరివార్ ముఖ్య కార్యకర్తలు హాజరయ్యారని సామాజిక కార్యకర్త తవుటు రాంచంద్రం తెలిపారు. ఈ కార్యక్రమంలో విక్రమ్ జీ, శివాజీ, శ్రీశైలం జీ, శివరాం పాటిదార్, మంజిత్ జీ, గాయత్రి పరివార్ తెలంగాణ కన్వీనర్ వాణి పాండురంగారావు పాల్గొన్నారు. ఈ కార్యక్రమ నిర్వాహకులు వేముల రామ్రెడ్డి, కటకం అమర్నాథ్, అనెడి మనోహర్ రెడ్డి, ముసుకు తిరుపతి రెడ్డి, యలగందుల భూమయ్య, రంగు రాజయ్య, యలగందుల సుధాకర్, సామాజిక కార్యకర్త తవుటు రామచంద్రం, జగిత్యాల జిల్లా గాయత్రి పరివార్ సభ్యులు, భక్తులు పాల్గొన్నారు.
అమృతం మహాగాదైవస్వతనో అభయం వైశ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామ కామాయ మహ్యం కామేశ్వరో వైశ్రవణో దదాతు. కుబేరాయ వైశ్రవణాయ మహారాజాయ నమః. ఓం కుబేరాయ నమః. ఆవాహయామి స్థాపయామి ధ్యాయామి.
అశ్విని కుమార ఆవాహనం.
అశ్విని కుమార్ ఆవాహన చేస్తున్నాం. అశ్విని కుమార్ ఆరోగ్యానికి ప్రతీక పసుపు రంగు మీద.
ఓం అశ్వినో తేజసా శక్షవో వీరాజా సోమోస్మాకం బ్రాహ్మణానాం రాజా. ఓం చంద్రమసే నమః. ఆవాహయామి స్థాపయామి.
సర్పం, సర్పం ధైర్యానికి ప్రతీక, నలుపు రంగు మీద.
ఓం నమో సర్వేభ్యో ఏకే చ మృడలీ మనో ఏ అంతరికే ఏ యోనిదేవ్యः నో ద్విపదేశం చతుష్పదే. ఓం వాస్తుపురుషాయ నమః. ఆవాహయామి స్థాపయామి ధ్యాయామి.
ఆకాశ
ముప్పై మూడు కోట్ల దేవతల ఆఖరిది ఆకాశం.
ఓం పుణ్యం పుణ్యహం దీర్ఘాయనస్తు. షోడశోపచార పూజనం.
షోడశోపచార పూజనం. ఈ షోడశోపచార పూజనానికి చాలా అర్థం ఉంటుంది. నేను పదిహేను సంవత్సరాల క్రితం, పదిహేను సంవత్సరాలు అయ్యాను, పద్దెనిమిది సంవత్సరాలు అయింది అనుకుంటా, తిరుమల తిరుపతి దేవస్థానం పంతులతో కలిసి వేదం నేర్చుకున్న కొత్తల్లో గాయత్రి పరివారం అప్పుడప్పుడే నాకు పరిచయం ఉంది. ఆ నీళ్ళు అరటిపండ్ల మీద వేయండి, అలా చల్లండి, ఇలా చల్లండి అంటే ఆగండి ఆగండి అని చెప్పేసి ఈ నైవేద్య నివేద్యాన్ని, ఈ దీప దర్శయాన్ని ఎందుకు పెడతారో నాకు కొంచెం చెప్పగలరా అన్నాడు. ఆ దీపం దేవుడి ముందు పెట్టాలి కదండి.
నాలుగు రకాలైన భగవంతుని మన ఇంటి మన ఇంటికి చుట్టాలు వస్తే ఎలా అయితే ఆహ్వానం చేస్తామో, భగవంతుడే మన ఇంటికి వస్తుంటే ఆహ్వానం చేసి ఇంటానికి ప్రయత్నం చేసి దానివల్ల ఎక్కువ తెలుసుకుని ఆ భావంతో కూడా నేను ఏదైనా పూజ చేస్తే చేసినందువల్ల భగవంతుడు ఎక్కువ మనకి ఆశీర్వాదం లభిస్తుంది. వినండి దయచేసి.
మంత్రం మీరు చదవాలి, కానీ దేనికి చేస్తున్నాను? మొహం కొట్టేసింది నాకు. అప్పుడు I'm very youngster, నాకు అప్పుడు ఇరవై మూడో ఇరవై నాలుగు ఉంటాయి. తర్వాత వెతుక్కొని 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 వెతుక్కుంటే ఈ మహానుభావుడు పండిత శ్రీరామ శర్మాచార్యుల అమృతవాణిలో రాశారు. ఆయన ఎవరినెవరు అడుగుతారో తెలుసా, ఎందుకు పెడతారు అని. నారద మహర్షి వచ్చి విష్ణు పురాణంలో విష్ణు భగవాను అడుగుతాడు, అయ్యా ఈ నైవేద్యాలన్నీ ఎందుకు? బ్రహ్మ ఇది మన భారతీయ సంస్కృతి. నైవేద్యం నివేదయామంటే అదే, భగవంతుడికి పెట్టనవసరం లేదు, మనం పెద్ద పెద్ద పళ్ళల్లో తెచ్చి పెడతాం. నారద లేని వాడికి ఇచ్చిన జీవితం దేవమాసంలో వెలిగించమని పేపర్లో వేశారు. ఈ మధ్య ఈనాడు పేపర్లో వేశారు. అగరబత్తి ఏదో వెలిగించినప్పుడు మన మనసు ఎలా ఉంది? రీసోర్సెస్, వస్తువులు, తాంబూల పూకి ఫలాన్ని సమర్పయాలంటే భగవంతుడు మనకిచ్చిన వస్తువుల్ని మనం వాడుకొని అవసరం లేనివి దుఃఖిత పీడితానాథులకు పంచాలి. మన పిల్లల చినిగి
ఇదిగో ఇక్కడే కాల్చుకోవాలి.
आवाहयामि, स्थापयामि,
పుష్పాలు సమర్పించండి.
आसनं समर्पयामि,
స్పూన్ తోటి ఐదు సార్లు జలవేయండి, ఐదు సార్లు జలవేయండి.
జలం,
अर्घ्यं समर्पयामि, आचमनं समर्पयामि, स्नानं समर्पयामि, यज्ञोपवीतं समर्पयामि,
జలం, జలం. యజ్ఞోపవీతం సమర్పించండి, ఎర్రదారం సమర్పించండి.
गन्धं विलेपयामि,
గంధాన్ని కుడి చేతి చిలకరించండి.
अक्षतान्
పుష్పాలు సమర్పించండి.
धूपम् आघ्रापयामि,
సువాసన అగరబత్తి ఇక్కడ చూపించండి, ఇక్కడ ఉంది
दीपं दर्शयामि,
దీపం కూడా ఇక్కడ వెలిగించింది, ధూపాన్ని చూపించండి.
नैवेद्यं निवेदयामि,
మీ ప్లేట్లో బెల్లం ముక్క ఉంటుంది, బెల్లం ముక్క సమర్పించండి, ఒక్కడు మాత్రమే.
ताम्बूलपूर्णिफलानि समर्पयामि,
తాంబూలం సమర్పించండి, అక్షతలు సమర్పించండి.
दक्षिणां समर्पयामि।
చిల్లరుంటే వేయండి, లేదంటే అక్షతలు సమర్పించండి.
తీసుకొని మీ కుడి చేతి ఎడమ చేతిలో పెట్టుకోండి. ఇలా ఇలా వెన్ను నిటారుగా ఉంచుకొని ఇంద్రో దేవత వరుణో దేవత. ఓం ద్యౌ శాంతిరంతరిక్షం శాంతిః పృథివీ శాంతిరాపః శాంతిరోషధయః శాంతిః వనస్పతయః శాంతిర్. ఓం విశ్వాని దేవ సవితర్. ఇప్పుడు ప్రస్తుతానికి ఇంతసేపు కూర్చొని ఉన్నారు కదా, కాసేపు అందరూ లేచి నిలబడి రిలాక్సేషన్ కూర్చోండి. లేచి నిలబడండి, కాస్త కాళ్ళు అటు ఇటు.
अनुत्तमप्रियतये स्थानं रक्षति शोभवानिभृत् अवसर्पन्तु ते भूता ये भूता भूमि संस्थिताः ये भूतानेव कर्ता।
పోయింది మీ జీవితం. నేను నేను చెప్తున్నా, గబగబా మంత్రాలు చదువుకుంటూ పోయి ఏ ఇప్పుడు మీ చేత నేను అగ్ని వెలిగించానంటే స్వాహ. ఇప్పుడు దాకా చేసిన పూజలు వేరు, ఈ యజ్ఞం వేరు. మీరు మాట అలాగే అందరూ తీసుకోండి, ఒక్కొక్క కిట్ తీసుకోండి చూడండి. ఎందుకంటే ఇది భగవంతుడికి సంబంధించిన ప్రాణశక్తి. మనకి ఎంత కావాలో అంతే తీసుకోవాలి. ఒకటి తీసుకోండి కుటుంబానికి, చూడండి. కాకపోతే వదిలేయండి. ఇంగ్లీష్ అర్థం కాకపోతే ఆ గీతంలో మీ పేరు నెంబర్ రాయండి చాలంతే. ఆ గీతంలో మీ పేరు నెంబర్ రాయండి. చూడండి, మీకు ఇచ్చిన కిట్టులో యుగశక్తి గాయత్రి అని ఒక పత్రిక ఉంది, ఇంకా ఇస్తున్నారు. నేను చెప్తున్నాను, అందరూ చూడండి. కావాలి అని రాయండి, ఎస్ అని పెట్టండి, సరిపోద్ది. ఇంకా కింద మ్యాగజైన్ అని ఉంది, అక్కడ ఎస్ అని పెట్టచ్చు, లేకపోతే వదిలేయండి. తర్వాత వచ్చి మమ్మల్ని అడగండి పత్రిక కావాలి మాకు అని. ఫస్ట్ అయితే మీ పేరు చూడండి, మీ కుటుంబ సభ్యులు చూడండి తల్లి, ఆ కిట్టులో అత్యంత శక్తివంతమైన అమ్మవారి ఫోటో ఉంటుంది. హరిద్వార్ నుంచి మీకు వచ్చిన కానుక ఇది, గాయత్రి మాత. ఆ ఫోటోని మీ యజ్ఞకుండానికి ఇలా
ఇలా లామినేషన్ చేసిన ఫోటో ఉంటుంది.
మీ ఫోటోని మీ యజ్ఞకుండానికి ఆనించి పెట్టుకోండి, ఆనించి పెట్టుకోండి.
ఎవరి ముందు వాళ్ళు పెట్టుకోండి.
ఇప్పుడు తీసుకుంటున్నారు. దీక్ష తీసుకోవడానికి కులమత భేదాలు లేవు, మన శ్రద్ధ విశ్వాసం ముఖ్యం. కులానికి మతాచారాలకి సంబంధించింది కాదు గాయత్రి. అది మాత్రం మా కార్యకర్తలకు ఇచ్చేయండి. తర్వాత పెన్ను, పెన్ను పేపర్. భగవంతుడికి మేము అమ్మా అందులో తల్లి అందులో ఎవరికి అవసరం లేదు గీత, సరే వదిలేయండి. చూడ, నువ్వు హిందూ అయితే పొద్దునే లేవగానే బొట్టు పెట్టుకో. గాయత్రి మంత్రం నూట ఎనిమిది సార్లు చేసిన తర్వాత ఈ కొలికి పూస చేతిలోకి వచ్చినప్పుడు మీకు మంత్రం అయిపోయినట్టుగా తెలుస్తుంది. రెండో మాల చేయాలనుకున్నారనుకోండి, స్టిక్కర్ వంద సంవత్సరాలు అయిందమ్మా. అదేంటో చెప్తాను నేను. ఈ స్టిక్కర్ని ఇందాక దీపం గురించి చెప్పాను కదా, మీ మెయిన్ డోర్ కట్టించుకోండి, గాయత్రి మంత్రం రాయండి, మీరు రాయండి, చూడండి అర్థమవుతుందా? ఐదు రూపాయలు నేను కాదు. మీ ముందు నా కలశాలు ఏంటో తెలుసా? మీ ముందు నా కలశాలు ఏంటో తెలుసా? ప్రేమ లేదు. మహా అయితే తిరుపతి శ్రీశైలం ఆర్థికంగా ఎక్కడ ఎదుగుతారో అని మన తిక్కుల స్వామి కుటుంబం ఏం చేసిందంటే, పూర్వం బ్రిటిష్ వాళ్ళు వచ్చినప్పుడు అసలు మహిళలు గాయత్రి మంత్రం చేయకూడదు అని చెప్పేసి ఒక అజ్ఞానాన్ని అహంకారంతో ఒకసారి ఆయన స్వరంతో కలిపి గాయత్రి మంత్రం చేస్తే ఒక్కొక్కళ్ళు వెయ్యి సార్లు మన పిల్లలు ముందు తరాలు వాళ్ళకి ఎందుకు జన్మ తీసుకున్నాను గురుదేవా అని ఆ బాలుడు అడిగినప్పుడు, నేను ఎందుకు జన్మ తీసుకున్నాను అంటే, నువ్వు ఎందుకు జన్మ తీసుకున్నావు అంటే, రాబోయే ఇరవై శతాబ్దంలో రెండు సమస్యలు ఉన్నాయి, దయచేసి మాట్లాడకండి, కార్యకర్తలకు విన్నపం, మాట్లాడకండి. ఇక్కడ నేను నేను చెప్పట్లేదు స్వామి, దయచేసి మీకు దండం పెట్టి చెప్తున్నాను, నేను చెప్పట్లేదు, ఇక్కడ గురువు చెప్తున్నాడు, నాదేమీ లేదు ఇక్కడ. అలాగే తుఫాను వస్తుంటే అందరూ ఆయన మహానుభావుడు కదా ఇవ్వడం మొదలు పెట్టాడు. మొత్తం ఇంటికి వచ్చేసరికి ఒకటి ఎనిమిది ఎనిమిదే ఒకటే మిగిలింది. చూశాడు, చూసి అమ్మా ఒక చెరుకు నేను ఎలా తినాలి, నువ్వు నన్ను పీకటం వల్ల ఇది రెండు ముక్కలైతే నీకు ముక్క నాకు ముక్క కూర్చొని తిన్నాడు. అది ప్రేమ, అది చూశాడు. భార్యాభర్తల మధ్య, అన్నదమ్ముల మధ్య మన సంబంధ బాంధవ్యాలు ఎలా ఉండాలంటే అలా ప్రేమతత్వంతో ఉండాలి. భార్య పక్క దుకాణాన్ని చెరుకు గడ్డ తీసుకొని కొడితే ఆయన కోపడ్డాడు. ఈ ఒక్క గడ ఎలా తినాలని ఆలోచిస్తున్నాను, నువ్వు కొట్టడం వల్ల రెండు ముక్కలైతే నీకు ముక్క నాకు ముక్క కూర్చొని తినన్నాడు. అది ప్రేమతత్వం అంటే, అది పూజ అంటే. మేము నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేసాం, కోరుగల్లా పెట్టాం, ఇది కాదు పూజ అంటే. తెలుసుకోవాలి మనం. ఇప్పుడు మంత్రం చదివితే ఏముంది, స్వాహ అయిపోతుంది, ఎవరి వాళ్ళ భోజనం చేద్దాం వెళ్ళిపోతాం. కొంచెం జ్ఞానం రావాలి కదా. నేను చెప్తున్న ప్రతి మాట మా గురువు మాట. నేను ఇక్కడ ఎవరు గురువులు కాదు, ఇక్కడ ఎవరు గురువులు కాదు, కేవలం కార్యకర్తలు, కేవలం పోస్ట్. అలాగే యజ్ఞం అంటే ఏంటి? అగ్నిలో ఏ పదార్థాన్ని వేసినా ఆయన ఉంచుకొని మీరు చూస్తున్నారు కదా, మొత్తం ఏమవుతుంది, మొత్తం అగ్ని తనలో ఉంచుకొని విశ్వ బ్రహ్మాండాన్ని కల్పిస్తాడు కదా. మరి యజ్ఞమైన జీవన విధానం అంటే ఏంటి? ఒక రాత్రి వర్షం పడుతూ ఉంటుంది. వర్షం పడుతుంటే ఒక ఆయన చిన్న పొలంలో చిన్న గుడిసెలో కూర్చుంటున్నాడు. గుడిసెలో కూర్చున్నప్పుడు గుడిసెలో కూర్చున్నప్పుడు ఏం జరుగుతుంది? ఇంకొక ఆయన వచ్చి అడుగుతాడు. ఇంకొక ఆయన వచ్చి అడిగినప్పుడు ఇక్కడ ఎక్కడ ప్లేస్ చాలా ఎక్కువ ఉన్నారు అని అంటాడు. అన్నప్పుడు మళ్ళీ ఆలోచిస్తాడు. ఆ ఫస్ట్ వ్యక్తి ఆలోచించి, అరే నేను పడుకుంటే కదా స్థలం లేదు, నేను కూర్చుంటే మన ఇద్దరు కూర్చోవచ్చు కదా అని చెప్పేసి ఆయన దగ్గరికి తీసుకుని కూర్చోబెట్టుకుంటారు. ఇద్దరు ఇలా కూర్చుంటారు. అసలు చోటు లేదన్నమాట. ఇంకా ఇంకొక మూడో ఆయన వస్తాడు, ఇంకొక మూడో ఆయన వస్తాడు. వచ్చి నన్ను రక్షించండి అంటే ఈ సెకండ్ ఈ కూర్చున్నాడే నన్ను రక్షించండి, నన్ను కూర్చున్నాడే, ఇక్కడ చోటు లేదు, ఇంకెక్కడ చోటు ఉంటే వెళ్ళిపోయాడు. కానీ ఇద్దరికి చోటు ఇచ్చిన మొదటి వ్యక్తి ఆలోచిస్తాడు, ఏ ఆగు, నీకు నేను రక్షించాను కదా, ఆలోచించాను, ఎలాగైనా రక్షిద్దాం, మన ఇద్దరు కూర్చొని ఉంటే కదా చోటు లేదు, అదే మన ఇద్దరు నిల్చుంటే ఆయన కూడా పడతాడు కదా, ముగ్గురు అంతా రాత్రి నిల్చు, రాత్రంతా ముగ్గురు ముగ్గురు రాత్రంతా నిల్చుంటారు. ఇది యజ్ఞం అంటే, ఇది యజ్ఞం అంటే ఆ దూర సందు లేదు, ఆ దూర సందు లేదు, ఇంకొక ఇద్దరిని లాగాడు. అదే యజ్ఞం అంటే. మనం కొబ్బరికాయలు వేసామండి, మేము మూలికలు వేసామండి, మేము పూర్ణాహుతిలో బట్టలు పట్టుబట్టలు కట్టి గుమ్మడికాయలు వేసాం, ఎందుకు అవన్నీ అట్టహాసం అవన్నీ కూడా యజ్ఞం కర్మకాండ జరుగుతుంది. కానీ యజ్ఞం అంటే అది కాదు, ఇలా జీవితం ఉండాలి. ఈనాడు ఆర్టీసీ బస్సులో మూడు సీట్లు ఉంటే అప్పుడు దాకా రెండు సీట్లు కూర్చొని ఉంటాం. ఫుట్బాల్లో ఎవరైనా ఎక్కగానే మూడు సీట్లు చదువుకుంటాం, ఎక్కడ కూర్చుంటాడు అని చెప్పేసి అలా ఉంటుంది. చాలాసార్లు చూశాను నేను. ఎవరైనా ఎక్కిన బస్సులో సీటు మీ పక్కన ఖాళీ ఉంటే మీరు రమ్మని పిలిచి మీరు కూర్చోబెట్టాలి. అది యజ్ఞం అంటే, అది పూజ అంటే, అది దైవంలో. చూడండి, మీకు కిట్ ఇచ్చారు కదా, కిట్ ఇచ్చారు కదా, దీనికి ఏమైనా మీరు డబ్బులు ఇచ్చారా? ఈ యజ్ఞం ఎలా జరుగుతుందో మీకు తెలుసా? మిమ్మల్ని ఎవరైనా ఏమైనా అడిగారా? యజ్ఞానికి కదా రమ్మన్నారు మిమ్మల్ని, అవును కదా? మీరు గురు దీక్ష తీసుకున్నారు కదా, మనకి ట్యూషన్ పంతులు వచ్చి మన ఇంటికి ట్యూషన్ చేస్తే ఏం ఇస్తాం మనం? ఏం ఇస్తాం? గురుదక్షిణ ఇస్తాం కదా. ఇప్పుడు మీ దగ్గర గురువు వస్తున్నాడు అడగడానికి, ఇప్పుడు ఈ కిట్ మనం లెక్క కట్టగలమా? నీకు ఇచ్చిన కిట్ డబ్బులతో లెక్క కట్టగలమా? గురువుకి ఏం ఇస్తారు మీరు? డబ్బులు. మందులు అంటే దక్షిణ ఇవ్వండి. ఇంకేమైనా గుట్కాలు పాల మసాలాలు తింటే, అయ్యా మీ దగ్గర దీక్ష తీసుకున్నాను, ఈ రోజు నుంచి గాయత్రి మంత్రం చేయబోతున్నాను, ఈ రోజు నుంచి తాగను, తినకూడదని తినను. అలాగే గుట్కాలు పాల మసాలాలు ఏమైనా ఉంటే అవి వదిలేస్తాను. అలాగే మీరు సంపాదించే డబ్బులు కొంత ముందాలు ఇవ్వండి. కార్యకర్తలకు మనవి, కార్యకర్తలకు మనవి జోల పెట్టుకుని రెడీగా ఉండవలసిందిగా ప్రార్థన. రాఘవ, మన రాజేష్ భాయ్ అందరూ కూడా చూడండి, మీ దగ్గరికి వస్తాడు. అమ్మ ఒక్క నిమిషం ఆగండి, ఒక్క నిమిషం.
సంగీత బృందం గత రెండేళ్లుగా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రంలో ఈ జ్ఞాన యజ్ఞాన్ని తలపెట్టడానికి వారు వాళ్ళ ఇల్లు, కుటుంబాన్ని అంతా వదిలిపెట్టేసి, భార్య పిల్లల్ని కూడా అందరినీ వదిలిపెట్టేసి మీకోసం ఈ లోక లోక కళ్యాణానికి వారందరూ కూడా ఇక్కడ చేసి ప్రతి వీధి మీద రావడం ఈరోజు గాయత్రి మంత్రం తయారు చేసి ఇక్కడ మీ దగ్గరికి జగిత్యాల పట్టణానికి వచ్చారండి. వీరి పని నిజంగా చాలా చాలా పెద్ద పని. మేము వచ్చింది ఒక గంట కేవలం వస్తున్నాం, కానీ వాళ్ళు గత రెండేళ్ళుగా తిరుగుతూనే ఉన్నారు. దేనికోసం తిరుగుతున్నారు? కేవలం గాయత్రి యజ్ఞం, గాయత్రి యజ్ఞం దానికి అలాగే గాయత్రి మంత్ర ప్రచారం కోసం వారు ప్రతి ఇంటింటికి కేవలం ఒక మంత్రం గురించే బాగా కృషి చేస్తుంది. చాలా కృషి చేసిన సంస్థ ఏదైనా ఉంది అంటే అది అఖిల విశ్వ గాయత్రి పరివార్ అనే సంస్థ అండి. ఈ సంస్థ లక్ష్యం ఏంటి అంటే ప్రతి ఇంటికి కూడా గాయత్రి మంత్రం చేరవేయాలి. ఎందుకంటే నేటి సమాజంలో లోపించింది ఏదైనా ఉంది అంటే అది మంచి బుద్ధి, సద్బుద్ధి లోపించింది. సో సద్బుద్ధి కోసం ఏం చేయాలి? గాయత్రి మహామంత్ర సాధన చేయాలి. ఈ ఆలోచన కాలుష్యాన్ని అనేది తొలగిస్తుంది గాయత్రి మహామంత్రం. కాబట్టి నేడు ఈ సమాజంలో చాలా అవసరం, నేటి నేటి సమాజంలో ఇప్పుడు చాలా అవసరం ఏదైనా ఉంది అంటే అది గాయత్రి మహామంత్రం మాత్రమే. ఈ యజ్ఞాల ద్వారా గాయత్రి మహామంత్రాన్ని దీని గురించి మేము అందరం కూడా కృషి చేస్తూ ఉన్నాము. ఇట్లా ప్రతి చోట్ల తిరుగుతూ కూడా ముఖ్యంగా ఏంటి అంటే నారీమణులు, మీరందరూ ఇప్పుడు మంత్రదీక్ష తీసుకున్నారు కదమ్మా, నారీమణులు కనుక మీరు కనుక గాయత్రి మహామంత్రం చెప్పించడం మొదలు పెడితే మీతో పాటు మీ పిల్లలు, మీ కుటుంబం అందరికీ సంస్కారవంతులు అవుతారు. అది చాలా ముఖ్యం. మీరు సంస్కారవంతులైతే మీ పిల్లలు, మీ కుటుంబం అన్నీ బాగుపడతాయి. ఆర్థికంగా కూడా మీరు బాగుపడతారు, సమాజంలో కూడా మీరు కలిసి పనిచేస్తారు. ఇప్పుడు మీరు ఇంటి గురించి ఎంతైతే మీరు ఒక మహిళ ఇంటి గురించి ఎంత తప్పిస్తుందో అందరికీ తెలుసు. అటువంటి మహిళ సమాజంలో వస్తే ఆ సమాజం బాగుపడాలని చాలా తప్పిస్తున్నాము. సో అటువంటి మహిళ కనుక సశక్తురాలై గాయత్రి మహామంత్రం జపం చేస్తున్నారు. మీకు ఆల్రెడీ వారి గురించి చాలా తీసుకున్నారు కాబట్టి మీరు ఇవాళ నుంచి మీరు మొదలు పెట్టండి, చూడండి.
గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే. అందజేయడము, యజ్ఞాలను నిలబెట్టడం. యజ్ఞాలు ఎప్పుడైతే ఉంటాయో అన్నాత్ భవతి భూతాన్ని పర్జన్యాదన్న సంభవ, యజ్ఞాత్ భవతి పర్జన్యో యజ్ఞ కర్మ సముద్భవ. అన్నం వలన ప్రాణులు, ఆ అన్నము యజ్ఞం వలననే వస్తుంది. అన్నం రావడానికి మూలం వర్షం, కాబట్టి వర్షానికి మూలం యజ్ఞం. ఆ విధంగా యజ్ఞం ఏది జీవనం, యజ్ఞంలో మనం ఏదైతే వేస్తామో అది వెయ్యి రెట్లు ఎక్కువైపోయి వెంటనే ఈ విశ్వానికి ఇస్తుంది, ప్రాణికోటికి శక్తిగా మారుతుంది. మనం కూడా మనకున్న ధనం కావచ్చు, తెలివితేటలు కావచ్చు, ఏదైనా సరే ప్రతిభ కావచ్చు, సమయం కావచ్చు, సమయం కోసము సమాజం కోసము ఏదైతే యజ్ఞం యొక్క హవిస్సులు ఇస్తామో మన జీవితాన్ని కూడా అలా హవిస్సులు ఇచ్చి భగవంతుని యొక్క కృప పాత్రలు కావాలి అని చెప్పేసి యజ్ఞం మనకు తెలియజేస్తుంది. కాబట్టి మనం యజ్ఞమయ జీవితాన్ని అలవర్చుకోవాలి. మరి ముఖ్యంగా మీ అందరికీ విన్నపం, రాబోయే తరాల వారికి మనం నీళ్ళు అందించాలి, ఆహారం అందించాలి అంటే ప్లాస్టిక్ వీలైనంత వరకు మనం ప్లాస్టిక్ తగ్గించాలి. మొక్కలు నాటి చెట్లను పెంచకపోతే మనం ఎన్ని పూజలు చేసినా, ఎన్ని గుళ్ళు నిర్మాణం చేసినా ఏం ప్రయోజనం లేదు. రెండవది, సమాజంలో కులభేదాలు ఉండకూడదు. మీ కులము గిలము ఉంటే మీ కడప లోపల, కడప దాటిందంటే మనం అంతా హిందువులను, సోదరులను, మనమంతా భగవంతుని బిడ్డలు అనేటువంటి భావనతో జీవితం.
అలాగే మన సనాతన ధర్మ సంస్కృతి కొరకు మీరందరూ పాటుపడాలి. ఈ యొక్క యజ్ఞానికి సహకరించి ఈ యొక్క ఫంక్షన్ హాల్ ఇచ్చినటువంటి ముసుగు మల్లారెడ్డి గారు, కృష్ణారెడ్డి గారు, అలాగే తిరుపతి రెడ్డి గారు, వారికి ధన్యవాదాలు. ఈ యొక్క కార్యక్రమాన్ని ఇక్కడికి తీసుకొచ్చినటువంటి అన్నరెడ్డి మనోహర్ రెడ్డి గారు, దానికి సహకరించినటువంటి మల్లేశ్వర సార్ గారు, ఇంకా అనేక మంది వ్యక్తులు దీనికి ఆ ప్రతి ఆవు నెయ్యి బెల్లము కలిపి ఐదు చిన్న ఉండలు చేసి మీ యొక్క స్టవ్ వెలిగించి చిన్నగా పెట్టి ఒక రాగి పాత్ర, ఒక రాగి గిన్నెలో వేసి ప్రతిసారి గాయత్రి మంత్రం చదువుతూ ఓం భూర్భువస్సః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ స్వాహ అని ఆ రాగి పాత్రలో కనుక ఈ ఐదు ఆహుతులు మొదలు బ్రహ్మదేవుడిని, తర్వాత దేవతలకు, తర్వాత నది మంత్రాలకు, ఋషులు. దయచేసి మీ పిల్లలు సంపద ఇవ్వడం కాదు, సంస్కృతంగా పరోక్షంగా ఇంకా శివరాం గారి గురించి చెప్పాలి. పాపం ఆయన మొత్తం మీద తీసుకొని రథయాత్ర చేశారు. నేను అందరి పేర్లు చెప్పలేకపోతున్నా, కానీ భగవంతుని యొక్క
కొంచెం కూర్చోండి.
నెయ్యి కరిగిస్తుంటే కొద్దిగా నెయ్యి కూడా వడ్డించండి, ఒక్కళ్ళు మాత్రమే. తర్వాత సమితి
ప్రతిజాగ్రహి.
ముడిప్ప తీసేసి నాలుగింటిని ఎడం చేతిలో పట్టుకొని కుడి చేతిలో ఒక రెండో సమితి రెండు పిల్ల నేతిలో ఉంచండి, మూడో తీసుకుని రెండో నేతిలో ఉంచండి.
మూడో సమిధ. ఓం సుసవిధాయ శోచిషే ఘృతం పీఠం జుహో. చేసుకున్న తర్వాత తూర్పు
ఓం అనుమతే అనుమనస్వ ఇతి పశ్చిమే.
ఉత్తరం
ఓం సరస్వత అనుమనస్వ ఇతి ఉత్తరే.
చున్నీలు జాగ్రత్తగా పెట్టుకోండి. పిల్లలు జాగ్రత్తగా కూర్చున్న వాళ్ళు నెయ్యి గిన్నె పట్టుకోండి. అది కింద పెట్టండి. అక్కడ ఆవు నెయ్యి గిన్నె దగ్గర ఆవు నెయ్యి గిన్నె తీసి పైకి పట్టుకోండి. స్పూన్ ఉంది కదా మీ దగ్గర, స్పూను లేదా అక్కడ చెక్క పాత్ర ఉంటుంది చూడండి, గుండ్రటిగా. అక్క అక్క చూపిస్తుంది.
ఓం ఇంద్రాయ స్వాహా. ఇదం వాయవే ఇదం నమః. ఓం స్వాహ స్వాహ. ఇదం సూర్యాయ ఇదం నమః.
కర్పూరం వెలిగించి వేయండి అమ్మ. అలాగే కొన్ని కొట్టిన సమిధలు ఉన్నాయి. గిన్నెల్లో హవన పొడి ఉంది చూడండి. గుప్పెడు గుప్పెడు వేయొద్దు మీరు. ఆ హవన పొడిని చూడండి, భగవంతుడికి గోముద్ర ఇక్కడ చూపిస్తున్నారు.